In the hills, up the street, down the valley, by the sea. Palaces and high streets, countrysides and SEZs. We've been here, we've been there. Veca's been just everywhere.
December 1వ తేదీ నుంచి అమరావతి నిర్మాణ పనులు ప్రారంభమయ్యే అవకాశం ఉందన్నారు ఏపీ మంత్రి నారాయణ. అమరావతి నిర్మాణానికి 60,000 కోట్లు ఖర్చవుతుందని అంచనా ఉందన్నారు. నాలుగేళ్లలో రాజధాని నిర్మాణం పూర్తి చేయాలని టార్గెట్గా పెట్టుకున్నామన్నారు. అమరావతితో పాటు ఏకకాలంలో 26 జిల్లాల అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించామన్నారు మంత్రి నారాయణ. లేఅవుట్లు, భవన నిర్మాణాలకు అనుమతులు సరళతరం చేస్తామన్న నారాయణ నిబంధనలు ఉల్లంఘించకుండా రియల్ వ్యాపారులు ప్రభుత్వానికి సహకరించాలన్నారు.
ఎప్పటి నుంచైనా వర్క్ స్టార్ట్ చేసేది జరుగుతుంది. అంటే అప్పుడైతే యాక్చువల్గా 41 కోట్లకు టెండర్స్ ఇచ్చామండి. అది కాకుండా మరొక 9 కోట్ల వరకు కొన్ని రోడ్లు ఉన్నాయి. అంటే కొందరు ల్యాండ్ ఇవ్వక అవన్నీ ఆగిపోయిండే. అది సుమారుగా 50,000 కోట్లు అప్పుడు. అది ఇప్పుడు ఎస్టిమేషన్ వేస్తే ఎంత అవుతుందో వాళ్ళ అధికారులు ఇచ్చిన తర్వాత మీకు తెలియజేయడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే వాళ్ళు ఈ టెండర్లన్నీ ఎంతవరకు చేశారో అంతవరకు క్లోజ్ చేస్తున్నాం. రోడ్లు కానీ బిల్డింగ్స్ కానీ ప్రజెంట్ అప్పుడు ఆ రోజు వాళ్ళు చేసిన వర్క్కి క్లోజ్ చేస్తున్నాం. మళ్ళీ అన్నిటికీ రీటెండర్ పిలుస్తున్నాం. అంటే యాక్చువల్గా ఇవన్నీ మన ఐఐటి వాళ్ళకి ఇచ్చున్నాం. అవన్నీ కూడా ఫస్ట్ వీక్ లోపల రిపోర్ట్స్ వస్తాయి. రిపోర్ట్స్ వచ్చిన తర్వాత కమిటీ కూర్చొని డిసైడ్ చేసి ఇమీడియట్గా దానికి సంబంధించిన టెండర్లు ఎస్టిమేట్ చేయటం ఇవన్నీ చేయడానికి మరొక.